రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, జగనన్న జగనన్న.
అన్నా ఓ అన్నా ఓ అన్నావు, ఏంది మంచిగా పాటలు పాడుతున్నావు?
ఏముండదమ్మా, మన పార్టీ మనం జపం మనం చేసుకోవాలంగా. నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలచాలి కాబట్టి. రే ఎవరు రాయి కొడుకులారా, ఆడవాళ్ళు వచ్చినప్పుడు చెప్పొద్దు ఓయ్.
మరేంది మార్చి మూడో తారీఖున మన పార్టీ నాలుగోసారి సిద్ధం సభ పెడుతుందంట, తెలుసా నీకు?
యాడా తెలీదా?
ఇంతవరకు తెలియదు.
అన్న నాతో రాత్రి కల్లో కనపడి మాట్లాడినాడు. నేనేమో చెప్పినా ఈ మాదిరి పెట్టాలరా నాలుగో సభ అని అన్నాడు, కానీ ఎక్కడైంది ఏమైంది నాతో చెప్పలేం. రాత్రికి మళ్ళా కల్లో కనపడి మాట్లాడవచ్చు, చెప్పలేం.
బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం మేదరమెట్లలో పెడుతున్నాడంట మరి మూడో తారీఖు నాలుగో సభ.
<laughs> ఆడాయన తెలుగుదేశం పార్టీ ఆయన గొట్టిపాటి రవి అని ఉన్నాడు, ఆయన గెలుస్తాడు ఈసారి. నాకు తెలిసి ఏంటంటే మనం పులివెందుల్లో ఒక పారి పెట్టుకుంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. మన ఊర్లో మనం పెట్టుకోకుంటే కాదు, ఇప్పుడు మన ఊర్లో మనం పెట్టుకుంటే ఆడాన్నో పెట్టేది ఏంది, పక్క ఊర్లో పోయి. మన ఊర్లో మనం పెట్టాలి ముందు. మన ఊర్లో మనం పెట్టుకుంటా పక్క ఊరికి పోయి ఆ ఊరికి ఈ ఊరికి అక్కడ ఇక్కడ ఇట్టంటే ఓట్లేస్తారా? ముందు కొంపలో నుంచి పోవాలా మనిషి.
మరి నీ అభిప్రాయం చెప్పకపోయావా?
రాత్రికి చెప్తా కల్లో, నీకు అర్థం కాలా? రాత్రి కల్లో ఏం చెప్పినా అంటే నాకు కనపడినాడు, మూడు నలభై కట్ట వచ్చినాడు. రే ఈ మాదిరిగా సీమరాజా, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా పార్టీలో, నాకు చెప్పకుండా అయితే ఏమి చేయరు, చెప్తారు మ్యాక్సిమం మొత్తం. ఒకవేళ పగులుపోటు చెప్పకపోయినా రాత్రి కళ్ళకి వచ్చాయని చెప్తాడు. రాత్రి వచ్చినాడు, రాత్రికి మళ్ళా రాబోతాడు. వచ్చినప్పుడు ముందు మన ఊర్లో పెట్టుకుందామనా. ఇప్పుడు ఆయన ఎట్టా గొట్టిపాటి రవి అని ఆయన ఈ నాకు తెలిసి చాలాసార్లు గెలిచి ఉన్నాడు, నాకు పూర్తిగా తెలీదు. సరే గెలిచినప్పుడు కూడా మనోడైతే ఆడేం నెగ్గడు, మాకు తెలుసు. మాకు మా ఇన్నర్ మాకు తెలీదా మా మా పార్టీ ఆడ గెలుస్తుంది, మేమేం చేస్తామనేది. మేము ఎన్నో చేసాం ఈ ఐదేళ్ళలో. ఎవరిని? గొట్టిపాటి ఆయన్ను. ఏం చేసా అక్కడ లొంగలా మాకు, మన పార్టీకి లొంగలా. మన పార్టీకి లొంగింటే ఆడెందుకుంటున్నాడో మన పార్టీలో కూర్చుండు. వ్యాపారాలు దెబ్బతీసాం, రకరకాలుగా ఎన్నో చేస్తాంలే. అవన్నీ మీరు అడగకూడదు, మేము చెప్పకూడదులే మీ స్వామినైనా. మీరు ఊరికే లేనిపోయాటిన్ని ప్రశ్నలు వేస్తారు, మా తలకాయ నొప్పురికి నేను ఇవన్నీ కూడా. ముందు నేను చెప్తాలే, నువ్వు చెప్పినట్టు అన్నకు ముందు పులివెందుల్లో పెట్టమని నేను చెప్తా. పులివెందుల్లో పెట్టినాక మళ్ళీ ఏమన్నా పెడదాంలే, ముందు మాకే దిక్కు లేకుండా ఉండదు. మీకు నమస్కారం తల్లి, మీ ఇంటర్వ్యూలు మీరు మీ జర్నలిస్టులకు అందరికీనా.